కనుక my dear friends, అహింస పరమో ధర్మ అని చెప్పబడింది. పరమధర్మం ఏమిటయ్యా అంటే అహింస. ఆ నరకడం అనేది ఎంతటి హింస! మన మెడ మీద ఎవరైనా కత్తి పెట్టి నరుకుతుంటే మనకి ఎలా ఉంటుంది? మనం అలా ఆ మేక మీద ఎలా కత్తి పడతాం? మనం ఆ చేపను నీళ్ళలోంచి ఎలా బయటకు తీస్తాం? అది గిలె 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 కొట్టుకుని చేస్తుంటే మనం కూడా అలానే గిలె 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 కొట్టుకుని చావాలి మన జీవితంలో. ఎందుకంటే ఆ చేపకి మనం ఇచ్చాం, గిలె గిలె కొట్టుకుని చావడం ఇచ్చాము మనం. మనం కూడా అలానే గిలె కొట్టుకుంటాం. ఆస్తమా వస్తుంది అంటుంటారు. ఎందుకంటుంటారా? ఆ చేపను వాడు బయటకు తీశాడు, ఎన్ని జన్మలు తీశాడు, ఎన్ని చేపల్ని. వీడు అంత ఇక్కడ బాధపడాల్సిందే. కర్మ సిద్ధాంతము. నువ్వు ఎవరికి ఎంత చేస్తావో అంత మళ్ళీ నువ్వు అనుభవించాల్సిందే. అనుభవించే తీరుతావు. లెక్క లెక్క, ఒక్క పైసా అటు ఇటు కాదు. నువ్వు ఏది ఇచ్చావో ప్రపంచానికి తిరిగి నీకు వస్తుంది. ఎన్ని చేపలు నువ్వు నీళ్ళలోంచి బయటకు తీసావో అంత ఆస్మా. ఈ ఆస్మాకి క్యూర్ ఏం లేదు. వాడు మాంసం తిన్న మానేసేయాలి. హింస నుంచి అహింసలోకి రావాల్సిందే. ఆ కాస్మిక్ అది వస్తేనే వాడు క్యూర్ అవుతాడు. వాడు అంతవరకు కాడు. ఈ రోగాలన్నీ ఎందుకు వస్తాయి? నువ్వు హింస నుంచి వస్తాయి. హింస చేయడం ఎంత అమానుషం, ఎంత అవిద్య, ఎంత మూర్ఖత, ఎంతటి దర్పం. ఆ చేపని పక్క చక్కగా ఆడుకుంటుంది నీళ్ళలో, దాన్ని నువ్వు నీళ్ళలోంచి బయటకు తీస్తావా? నిన్ను నీళ్ళలో పెడితే ఎలా ఉంటుందో ఆ చేపకి నీళ్ళలోంచి బయటకు తీస్తే ఎలా ఉంటుంది? నేను నీళ్ళలో పెట్టి నొక్కేవాడిని ఉంచాను అనుకోండి, నీకు ఎంత హింస అనుభవిస్తావు? పాపం ఆ చేపని బయటకు తీస్తే అలానే ఉంటుంది. ఆ చేప భగవంతుడే, నువ్వు భగవంతుడివే. ఈ భగవంతుడు ఆ భగవంతుడిని రాక్షసత్వం చేస్తున్నాడు. అందరూ భగవంతుడే. భగవతత్వం కాంది ఎక్కడా లేదు. కానీ ఈ భగవంతుడై ఉండి కూడాను రాక్షసత్వం చేస్తున్నాడు వాడు. వాళ్ళు చదువుకున్న వాళ్ళట, ఎడ్యుకేటెడ్ అంట, బుద్ధి ఉన్నవాళ్ళంట. బుద్ధి లేని వాళ్ళు. ఆ మాంసం తింటున్నారంటే బుద్ధి లేదు మన వాడికి. They not at all educated. My dear friends, pyramid spiritual social మూమెంట్లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ప్రిన్సిపల్ అహింసా పరమో ధర్మ. నువ్వు హింసలోంచి అహింసలోకి రావాల్సిందే. అది ఎన్ని జన్మలు పట్టినా నువ్వు ఒకరు వచ్చి తీరాల్సిందే. ఈ జన్మలోనే ప్రిపేర్ చేస్తే మంచిది కదా. ముసలితనంలో కాకుండా చిన్న వయసులో ఉన్నప్పుడు చేస్తే మంచిది కదా. ఈ తల్లిదండ్రుల వల్లనే పిల్లలంతా మాంసాహారులు అయ్యారు. అదేం తల్లిదండ్రులు అర్థమే కాదు నాకు. పిల్లల్ని పుట్టిస్తారు, రాక్షసులుగా తయారు చేస్తారు. వాళ్ళు తల్లిదండ్రులు అంట. అందరినీ బాగు చేయడం కోసమే, సరైన మార్గాన్ని పెట్టడం కోసమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ వచ్చింది. అహింసా పరమో ధర్మ.
వర్ధమాన మహావీరుడు ఏం చెప్పాడు? అహింస చెప్పాడు. మహావీరుడు అంటే కత్తి పెట్టి యుద్ధాలు చేయలేదు, హింస మీద యుద్ధం చేశాడు ఆయన అహింసతో. అందుకని మహావీరుడు అయ్యాడు. మహావీరుడు అంటే ఏమీ యుద్ధాలు చేయలేదు, మహాభారత యుద్ధం చేయలేదు, కత్తి డాలు పట్టుకోలేదు. ఆయన తన అహింసతో హింస మీద దాడి చేశాడు. మహాత్మా గాంధీజీ ఏం చేశారు? తన అహింసతో బ్రిటిష్ వాడి మీద దాడి చేశాడు. తుపాకు పెట్టి దాడి చేయలేదు ఆ బ్రిటిష్ వాడి హింస మీద. అందుకే ఆయన పేరు మహాత్ముడు అని వచ్చింది. ఎవరికి వచ్చింది? ఒక గాంధీజీకే వచ్చింది. ఆయన మహాత్ముడు. మనం ఎందుకు కాలేదు మహాత్ములు? మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ అంటే మనం ఎందుకు కాలేదు? మనం బోడి ఆత్మయ్యాం, మనం రాక్షసాత్మయ్యాం, పనికిరాని ఆత్మయ్యాం, చెత్త ఆత్మయ్యాం, మూర్ఖాత్మ అయ్యాం, దరిద్రాత్మయ్యాం, రాక్షసాత్మ అయ్యాం. ఆయనేమో మహాత్ముడు అంట, జాతిపిత. ఆయనేమో జాతిపిత, మనమేమో రాక్షసాత్మనం. ఆయన మహాత్ముడు, మనం మూర్ఖాత్మనం, మనం దగులుబాజీ ఆత్మనం, దరిద్రాత్మనం. మనం కూడా మహాత్మ కావాలి. ఎలా అవుతాం మహాత్మ? ఆయన ఎలా అయ్యాడు మహాత్మా? అహింస. మహాత్మా గాంధీజీ అహింస. బ్రిటిష్ వాడు చెప్పాడు, నాయన నేను నీ మీద తుపాకీ పెట్టను, నేను ఊరికే కూర్చుని భోజనం చేయకుండా కూర్చుంటాను, నువ్వు మటుకు ఇండియా వదిలిపెట్టి వెళ్ళిపోవాలి, క్విట్ ఇండియా. సాధించాడు ఆయన, అహింస సాధించాడు. భారతదేశం అంతా కూడా అహింస మీద ఆధారపడి ఉంది. భారతదేశం అంతా ఆధ్యాత్మికత మీద ఆధారపడి ఉంది. ఆధ్యాత్మికత మొట్టమొదటి సూత్రము, ఆఖరి సూత్రం కూడా అహింస. అహింస పరమో ధర్మ.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని www.dhyanajagat.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.